ఓం నమో వెంకటేశాయ. Welcome to Lakshmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. Tirumala తిరుపతి దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్ కి స్వాగతం. ఈ వీడియోలో ప్రస్తుతం ప్రతిరోజు తిరుపతిలో ఆఫ్లైన్ లో ఇస్తున్న SSD tokens అండ్ దివ్య దర్శనం టోకెన్స్ ని సుమారుగా పదహైదు రోజుల పాటు TTD వారు రద్దు చేస్తున్నారండి. వాటికి సంబంధించి అలాగే రేపు రిలీజ్ చేస్తున్న అంగప్రేక్షణం సేవా టికెట్స్ కి సంబంధించి ఇంకా వైకుంఠ ద్వార దర్శనం చివరి మూడు రోజులకి లోకల్ కోటాలో ఈ రోజు రిలీజ్ చేయాల్సిన దర్శనం టోకెన్లని TTD వారు వారం రోజుల పాటు వాయిదా వేయడం జరిగింది. ఆ టోకెన్స్ ని మళ్ళీ ఎప్పుడు రిలీజ్ చేస్తారు అనే దానికి సంబంధించి ఇంకా శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను, ప్రస్తుత Tirumala దర్శనం వివరాలు, ఇలా వీటన్నింటి గురించి ఈ వీడియోలో వివరించే ప్రయత్నం చేస్తానండి. సో ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయగలరు. అలాగే వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరు పర్టికులర్ గా మన వీడియోస్ ని లైక్ చేయాల్సిందిగా కోరుచున్నాను. ఓం నమో వెంకటేశాయ. ముందుగా డిసెంబర్ పదమూడో తేదీ శనివారం రోజుకి రెండు వందల యాభై అంగప్రక్షణం సేవా టోకెన్ల కొరకు తిరుపతి Tirumala లోకల్ భక్తులు ఆన్లైన్ లక్కడిప్లో రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి డిసెంబర్ పదకొండవ తేదీ అనగా రేపు ఉదయం పది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు ఈ ఆన్లైన్ లక్కడిప్ అనేది అందుబాటులో ఉంటుంది. తిరుపతి, చంద్రగిరి, రేణిగుంట మండలాలకు చెందిన లోకల్ భక్తులు అండ్ Tirumala లోకల్ భక్తులందరూ కూడా రేపు ఉదయం పది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల లోపు ఈ ఆన్లైన్ లక్కడిప్ లో అంగప్రక్షణం సేవా టోకెన్ల కొరకు రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇక నెక్స్ట్ వైకుంఠ ద్వార దర్శనం చివరి మూడు రోజులు అనగా జనవరి ఆరు, ఏడు, ఎనిమిది ఈ మూడు తేదీలకి సంబంధించి తిరుపతి Tirumala లోకల్ కోటాలో రోజుకి ఐదు వేల టోకెన్స్ చొప్పున భక్తులు బుక్ చేసుకోవడానికి డిసెంబర్ పదవ తేదీ ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నట్టు నవంబర్ మంత్ లోనే TTD వారు ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. అయితే లోకల్ కోటాలో భక్తులు ఈ టోకెన్స్ ని బుక్ చేసుకోవడానికి ఆన్లైన్ లో TTD వారు ఒక అప్లికేషన్ ని రూపొందించాల్సి ఉండగా ఆ అప్లికేషన్ రూపొందించడంలో సాంకేతిక సమస్యలు తలెత్తిన కారణంగా ఈ రోజు రిలీజ్ చేయాల్సిన లోకల్ కోట వైకుంఠ ద్వార దర్శనం టోకెన్లని TTD వారు ఒక వారం రోజుల పాటు వాయిదా వేయడం జరిగిందండి. అయితే ఈ రోజు రిలీజ్ చేయాల్సిన ఈ టోకెన్స్ ని వారం రోజుల పాటు వాయిదా వేస్తున్నట్టు ప్రస్తుతానికైతే మాత్రం TTD నుంచి ఎలాంటి అప్డేటు లేదు. ఈ అప్డేట్ అనేది కొన్ని న్యూస్ ఛానల్స్ లో మాత్రమే స్క్రోలింగ్స్ లో అండ్ న్యూస్ పేపర్స్ లో ఆర్టికల్ అయితే రావడం జరిగింది. కానీ TTD నుంచి మాత్రం ఎలాంటి అఫీషియల్ అప్డేటు లేదు. ఈ రోజు ఈ టోకెన్స్ ని రిలీజ్ చేయలేదు అంటే మాక్సిమం న్యూస్ ఛానల్స్ లో వచ్చిన విధంగా వారం రోజుల పాటు ఈ టోకెన్స్ ని రిలీజ్ చేయకుండా వాయిదా వేస్తున్నట్టే సమాచారం అండి. అయితే తిరుపతి Tirumala లోకల్ భక్తులు వైకుంఠ ద్వార దర్శనం చివరి మూడు రోజులకి సంబంధించి రోజుకి ఐదు వేల టోకెన్స్ చొప్పున ఆ మూడు రోజులకి పదహైదు వేల టోకెన్స్ ని భక్తులు బుక్ చేసుకోవడానికి డిసెంబర్ ఇరవయో తేదీ ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నట్టు మనకున్న సమాచారం అండి. ఇది ప్రస్తుతం నాకున్న ఇన్ఫర్మేషన్ మాత్రమే. TTD నుంచి మాత్రం దీనికి సంబంధించి ప్రస్తుతానికైతే ఎలాంటి అప్డేటు లేదు. మేబీ ఈ టోకెన్స్ ఒక వారం రోజుల పాటు వాయిదా వేస్తున్నట్టు వన్ ఆర్ టూ డేస్ లో TTD నుంచి ఒక అఫీషియల్ అప్డేట్ అయితే వచ్చే అవకాశం ఉంది. TTD నుంచి అప్డేట్ వచ్చిన వెంటనే మన ఛానల్లో అప్డేట్ ని పోస్ట్ చేయడం జరుగుతుందండి. ఇక నెక్స్ట్ కొండ కింద తిరుపతిలో ప్రతి రోజు భక్తులకి ఆఫ్లైన్ SSD tokens అనగా స్లాటెడ్ సర్వ దర్శనం టోకెన్స్, వీటిని టైం స్లాటెడ్ ఫ్రీ దర్శనం టోకెన్స్ అని కూడా అంటారు. ఈ టోకెన్స్ ని తిరుపతిలో త్రీ ప్లేసెస్ లో ఇస్తున్న విషయం తెలిసిందే కదండి. ఒకటి తిరుపతి ఆర్టీసీ బస్టాండ్ కి దగ్గరలో ఉన్న శ్రీనివాసం కాంప్లెక్స్, రెండు తిరుపతి రైల్వే స్టేషన్ ముందు వైపున ఉన్న విష్ణు నివాసం, మూడు అలిపిరి బస్టాండ్ కి దగ్గరలో ఉన్న భూదేవి కాంప్లెక్స్. ఈ మూడు ప్రదేశాల్లో ప్రస్తుతం భక్తులకి ఆఫ్లైన్ SSD tokens అనేవి ఇస్తున్నారు. అలాగే శ్రీవారి మెట్టు మార్గంకి సంబంధించిన దివ్య దర్శనం టోకెన్స్ ని అలిపిరి వద్ద గల భూదేవి కాంప్లెక్స్ లో ఇస్తున్నారు. SSD tokens కావచ్చు, దివ్య దర్శనం టోకెన్స్ ను కావచ్చు, ప్రతిరోజు మధ్యాహ్నం ఒంటి గంట నుంచి మధ్యాహ్నం మూడు గంటల లోపు భక్తుల రద్దీని బట్టి ఏదో ఒక టైంలో ఈ టోకెన్స్ ఇవ్వడం స్టార్ట్ చేస్తారు. ఈ రోజు అయితే మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాల నుంచి ఈ టోకెన్స్ ఇవ్వడం స్టార్ట్ చేశారండి. అయితే తిరుపతిలో ఆఫ్లైన్ లో ఇచ్చే SSD tokens కావచ్చు, దివ్య దర్శనం టోకెన్స్ ను కావచ్చు, TTD వారు సుమారుగా పదహైదు రోజుల పాటు రద్దు చేస్తున్నారండి. అవి ఏ తేదీలు ఎందుకు రద్దు చేస్తున్నారు అంటే రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ముప్పయో తేదీ నుంచి రెండు వేల ఇరవై ఆరు జనవరి ఎనిమిదో తేదీ వరకు ఆ పది రోజుల పాటు భక్తులకి వైకుంఠ ద్వార దర్శనాలు కల్పిస్తున్నారు. సో వైకుంఠ ద్వార దర్శనాలు కల్పించే ఈ పది రోజులు తిరుపతిలో ఎలాంటి ఆఫ్లైన్ SSD tokens కానీ దివ్య దర్శనం టోకెన్స్ కానీ ఇవ్వరు. అండ్ అలాగే వైకుంఠ ద్వార దర్శనాలకి ముందు రోజు అంటే డిసెంబర్ ఇరవై తొమ్మిదో తేదీకి కూడా మాక్సిమం ఈ SSD tokens, దివ్య దర్శనం టోకెన్స్ ని TTD వారు రద్దు చేసే అవకాశం ఉంది. ఇంకా వైకుంఠ ద్వార దర్శనాల తరువాతి రోజు అనగా జనవరి తొమ్మిదో తేదీకి కూడా ఈ టోకెన్స్ ని TTD వారు రద్దు చేసే అవకాశం ఉందండి. అంటే టోటలీ డిసెంబర్ ఇరవై తొమ్మిదో తేదీ నుంచి జనవరి తొమ్మిదో తేదీ వరకు మొత్తం ఈ పన్నెండు రోజులకి సంబంధించి తిరుపతి ఆఫ్లైన్ SSD tokens ని అంటే దివ్య దర్శనం టోకెన్స్ ని TTD వారు రద్దు చేయడం జరుగుతుంది. సో ప్రస్తుతం ఆఫ్లైన్ లో ఇచ్చే SSD tokens అయినా దివ్య దర్శనం టోకెన్స్ అయినా రేపటికి సంబంధించిన టోకెన్స్ ని ముందు రోజు ఆఫ్లైన్ లో ఇస్తున్నారు. అంటే డిసెంబర్ ఇరవై తొమ్మిదో తేదీకి ఈ టోకెన్స్ ని రద్దు చేశారు అంటే ఆ ముందు రోజు అనగా డిసెంబర్ ఇరవై ఎనిమిదో తేదీ నుంచి ఆఫ్లైన్ లో SSD tokens ని రద్దు చేయడం జరుగుతుంది. అండ్ అలాగే జనవరి ఇరవై ఐదో తేదీన రథసప్తమి కారణంగా ఆ రోజు, ఆ ముందు రోజు, ఆ తరువాతి రోజు వరుసగా మూడు రోజులు SSD tokens ని రద్దు చేస్తారు. అంటే జనవరి ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు ఈ మూడు తేదీల్లో offline S S D tokens and దివ్య దర్శనం టోకెన్స్ ని కూడా రద్దు చేస్తారండి. ఈ రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి నాలుగవ తేదీన రథసప్తమి కారణంగా ఫిబ్రవరి మూడు, నాలుగు, ఐదు ఈ మూడు రోజుల పాటు తిరుపతి ఆఫ్లైన్ SSD tokens ని TTD వారు రద్దు చేయడం జరిగింది. సేమ్ అలాగే రెండు వేల ఇరవై ఆరు జనవరి ఇరవై ఐదో తేదీన రథసప్తమి కారణంగా జనవరి ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు ఈ మూడు రోజుల పాటు Tirupati offline S S D tokens and దివ్య దర్శనం టోకెన్స్ రెండింటిని కూడా TTD వారు రద్దు చేయడం జరుగుతుందండి. టోటల్ గా పదహైదు రోజుల పాటు ఈ ఆఫ్లైన్ టోకెన్స్ ని TTD వారు రద్దు చేస్తున్నారు. అనగా డిసెంబర్ ఇరవై తొమ్మిదో తేదీ నుంచి జనవరి తొమ్మిదో తేదీ వరకు, తిరిగి జనవరి ఇరవై నాలుగో తేదీ నుంచి ఇరవై ఆరో తేదీ వరకు ఈ పదహైదు రోజుల పాటు ఆఫ్లైన్ లో ఇచ్చే SSD tokens and దివ్య దర్శనం టోకెన్స్ ని TTD వారు రద్దు చేయడం జరుగుతుంది. అయితే ఈ పదహైదు రోజుల పాటు offline S S D tokens and దివ్య దర్శనం టోకెన్స్ ను రద్దు చేస్తే ఎటువంటి టికెట్స్ ని బుక్ చేసుకున్నటువంటి భక్తులు మరి దర్శనం ఎలా చేసుకోవాలి అంటే డిసెంబర్ ఇరవై తొమ్మిదో తేదీ ఎలాంటి టోకెన్స్ లేనటువంటి భక్తులు డైరెక్ట్ గా Tirumala కి చేరుకొని స్వామివారి ధర్మ దర్శనం చేసుకోవచ్చు. డిసెంబర్ ముప్పై, ముప్పై ఒకటి, జనవరి ఒకటి ఈ మూడు రోజులు వైకుంఠ ద్వార దర్శనం ఆన్లైన్ లక్కీ డిప్ టికెట్స్ అనేవి రిలీజ్ చేశారు. ఎవరైతే ఈ మూడు రోజులు లక్కీ డిప్ లో సెలెక్ట్ అయ్యారో ఆ భక్తులకి మాత్రమే దర్శనం కల్పిస్తారు. తిరిగి జనవరి రెండో తేదీ నుంచి జనవరి ఎనిమిదో తేదీ వరకు ఎటువంటి దర్శనం టికెట్స్ లేనటువంటి భక్తులు డైరెక్ట్ గా Tirumala కి చేరుకొని వైకుంఠం క్యూ కాంప్లెక్స్ టూ ద్వారా వెళ్లి స్వామివారి వైకుంఠ ద్వార దర్శనాలు చేసుకోవచ్చు. ఇక రథసప్తమి కారణంగా జనవరి ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు ఈ మూడు తేదీలకి సంబంధించి SSD tokens ను రద్దు చేసినప్పటికీ ఎలాంటి టికెట్స్ లేనటువంటి భక్తులు డైరెక్ట్ గా Tirumala కి చేరుకొని వైకుంఠం టూ ద్వారా వెళ్లి స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. అంటే పదహైదు రోజుల పాటు SSD tokens అయినా దివ్య దర్శనం టోకన్స్ అయినా రద్దు చేసినప్పటికీ డిసెంబర్ ముప్పై, ముప్పై ఒకటి, జనవరి ఒకటి ఈ మూడు రోజులు మాత్రమే ఎలాంటి టోకెన్స్ లేనటువంటి భక్తులకి దర్శనం అనేది ఉండదండి. మిగిలిన అన్ని తేదీల్లో కూడా ఎటువంటి టోకెన్స్ లేనటువంటి భక్తులు డైరెక్ట్ గా Tirumala కి చేరుకొని వైకుంఠం టూ ద్వారా వెళ్లి స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. ఇక నెక్స్ట్ శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను తెలియచేసే ప్రయత్నం చేస్తానండి. ముందుగా నారాయణ గారు, అక్క విఐపి బ్రేక్ దర్శనం లెటర్ ఏ రోజు యాక్సెప్ట్ చేస్తారు, ఏపీ వాళ్ళవి చెప్పగలరు అని అడుగుతున్నారు. ఆదివారం, మంగళవారం, బుధవారం, గురువారం ఈ నాలుగు రోజులు మాత్రమే ఆంధ్రప్రదేశ్ విఐపి రికమెండేషన్ లెటర్స్ ద్వారా బ్రేక్ దర్శనాలు అనేవి కల్పిస్తారు. ఈ నాలుగు రోజుల్లో మీరు ఏ రోజు అయితే లెటర్ ద్వారా బ్రేక్ దర్శనం చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ ముందు రోజు మీరు Tirumala కి చేరుకొని జేఈ ఆఫీస్ లో ఆ లెటర్ ని సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అలాగే నెక్స్ట్ హేమా గారు, madam January second to eight వరకు సర్వ దర్శనానికి వెళ్ళవచ్చా, ప్లీజ్ చెప్పండి అని అడుగుతున్నారు. అవునండి, జనవరి రెండో తేదీ నుంచి ఎనిమిదో తేదీ వరకు ఆ ఏడు రోజుల పాటు ఎటువంటి దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకున్నటువంటి భక్తులు డైరెక్ట్ గా Tirumala కి చేరుకొని వైకుంఠం టూ ద్వారా వెళ్లి స్వామి వారి వైకుంఠ ద్వార దర్శనాలు చేసుకోవచ్చు. అలాగే నెక్స్ట్ శ్రీకాంత్ రెడ్డి గారు, అక్క ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది డిసెంబర్ SSD tokens రిలీజ్ చేస్తారా అని అడుగుతున్నారు. డిసెంబర్ ఇరవై ఎనిమిదో తేదీ దర్శనం కొరకు ఆఫ్లైన్ SSD tokens కానీ దివ్య దర్శనం టోకెన్స్ ను కానీ ఆ ముందు రోజు అనగా డిసెంబర్ ఇరవై ఏడో తేదీ మధ్యాహ్నం నుంచి తిరుపతిలో ఆఫ్లైన్ లో ఇవ్వడం జరుగుతుందండి. కానీ డిసెంబర్ ఇరవై తొమ్మిదో తేదీ దర్శనం కొరకు SSD tokens కానీ దివ్య దర్శనం టోకెన్స్ ని కానీ మాక్సిమం TTD వారు క్యాన్సిల్ చేసే అవకాశం ఉంది. ఇరవై తొమ్మిదో తేదీన ఎలాంటి టోకెన్స్ లేనటువంటి భక్తులు డైరెక్ట్ గా Tirumala కి చేరుకొని వైకుంఠం టూ ద్వారా వెళ్లి స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. డిసెంబర్ ఇరవై తొమ్మిదో తేదీ SSD tokens అండ్ దివ్య దర్శనం టోకెన్స్ ని మాక్సిమం TTD వారు రద్దు చేస్తారంటే ఆ ముందు రోజు అనగా డిసెంబర్ ఇరవై ఎనిమిదో తేదీన ఆఫ్లైన్ లో ఎలాంటి టోకెన్స్ ని ఇచ్చే అవకాశం అయితే లేదండి. అలాగే నెక్స్ట్ రాజు గారు, శ్రీ శ్రీనివాస దివ్యానుగ్రహ హోమం టికెట్స్ ఆన్లైన్ లో రిలీజ్ చేస్తారా జనవరి second to eight dates లో అని అడుగుతున్నారు. అలిపిరి వద్ద నిర్వహించే శ్రీ శ్రీనివాస దివ్యానుగ్రహ విశేష హోమం ప్లస్ Tirumala శ్రీవారి దర్శనం టికెట్స్ ని వైకుంఠ ద్వార దర్శనాలు కల్పించి ఆ పది రోజులకి అంటే డిసెంబర్ ముప్పయో తేదీ నుంచి జనవరి ఎనిమిదో తేదీ వరకు TTD వారు రిలీజ్ చేయరండి. దీనికి సంబంధించి ఆల్రెడీ TTD వారు అఫీషియల్ గా ఒక అప్డేట్ కూడా ఇవ్వడం జరిగింది. అలాగే నెక్స్ట్ ఉదయ్ కుమార్ గారు, గోవింద రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం తుంబూరు తీర్థం ఏ నెలలో ఓపెన్ అవుతుందో చెప్పగలరా గోవింద అని అడుగుతున్నారు. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో ఏప్రిల్ ఒకటవ తేదీన తుంబూరు తీర్థ ముక్కోటిని TTD వారు నిర్వహించడం జరుగుతుందండి. అలాగే నెక్స్ట్ మోక్ష లక్ష్మి గారు, జనరల్ సేవ ఏజ్ ఫర్ శ్రీవారి సేవ for February month is eighteen to fifty or eighteen to sixty please advise అని అడుగుతున్నారు.
తిరుపతి Tirumala జనరల్ శ్రీవారి సేవ అనగా స్వచ్ఛంద వాలంటీర్ సేవని సాధారణ రోజుల్లో అంటే నార్మల్ డేస్ లో మీరు బుక్ చేసుకోవాలి అంటే మీ వయసు పద్దెనిమిది సంవత్సరాల పైన అరవై సంవత్సరాల లోపు కలిగి ఉండాలి. అదే ప్రత్యేక పర్వదినాల్లో Tirumala కి సంబంధించి జనరల్ శ్రీవారి సేవని మీరు బుక్ చేసుకోవాలి అంటే మీ ఏజ్ పద్దెనిమిది సంవత్సరాల పైన యాభై సంవత్సరాల లోపు కలిగి ఉండాలి. ప్రత్యేక పర్వదినాలు అంటే వైకుంఠ ద్వార దర్శనాలు, రథ సప్తమి, బ్రహ్మోత్సవాలు, ఆనివార ఆస్థానం ఇలాంటి ప్రత్యేక పర్వదినాల్లో జనరల్ శ్రీవారి సేవని బుక్ చేసుకునే వారి యొక్క ఏజ్ అనేది ఖచ్చితంగా పద్దెనిమిది సంవత్సరాల పైన యాభై సంవత్సరాల లోపు కలిగి ఉండాలి. మిగతా నార్మల్ డేస్ లో బుక్ చేసుకునే వారికి మాత్రం పద్దెనిమిది పైన అరవై లోపు కలిగి ఉండాల్సి ఉంటుంది. ఇక నిన్నటి ఈ రోజుటి దర్శనం వివరాలు. ముందుగా నిన్నటి రోజున అనగా డిసెంబర్ తొమ్మిదవ తేదీ మంగళవారం రోజున డెబ్బై వేల తొమ్మిది వందల ఒక్క మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోగా ఇరవై మూడు వేల నూట ఇరవై ఎనిమిది మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలను సమర్పించుకున్నారు. అలాగే మూడు కోట్ల తొంభై ఆరు లక్షల రూపాయలు భక్తులు కానుకల రూపంలో స్వామివారికి హుండీలో సమర్పించుకున్నారు. ఈ రోజు Tirumala లో భక్తుల రద్దీ అయితే సాధారణంగా ఉంది. ఈ రోజు ఉదయం ఆరు గంటల సమయానికి శ్రీవారి ధర్మ దర్శనం అంటే ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ టూ లోని ఇరవై కంపార్ట్మెంట్ లో దర్శనం కోసం వేచి ఉన్నారు. ఇలా వేచి ఉన్నటువంటి భక్తులకే దర్శనం పూర్తవ్వడానికి సుమారుగా ఎనిమిది గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇక ఈ రోజు ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా నేరుగా Tirumala కొచ్చి స్వామి వారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి కొత్తగా ఈ రోజు ఎవరైతే ఫ్రీ దర్శనం క్యూ లైన్ లో జాయిన్ అయ్యారో ఆ భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి సుమారుగా పది నుంచి పన్నెండు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. భక్తుల రద్దీని బట్టి దర్శనాలు పూర్తయ్యి సమయాలలో కూడా మార్పులు ఉంటాయి. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే Tirumala స్వామివారి దర్శనాలకు వచ్చే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తమ తమ ఆధార్ కార్డులను తమ వెంట తీసుకుని రావాల్సిందిగా కోరుచున్నాను. ఇక ఈ రోజు తిరుపతి ఆఫ్లైన్ SSD tokens కావచ్చు, శ్రీవారి మెట్టు మార్గం దివ్య దర్శనం టోకెన్స్ ను కావచ్చు కలిగి ఉన్న భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి సుమారుగా మూడు నుంచి ఐదు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. అలాగే three hundred rupees special entry దర్శనం టికెట్స్ ను కావచ్చు, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ ను కావచ్చు కలిగి ఉన్న భక్తులకి ఈ రోజు దర్శనం పూర్తవ్వడానికి సుమారుగా రెండు నుంచి మూడు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు ప్రస్తుత Tirumala దర్శనం వివరాలను, ఇంకా శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను, అలాగే TTD నుంచి వచ్చిన లేటెస్ట్ అప్డేట్స్ గురించి తెలియజేసే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. TTD కి సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేట్ అందరికంటే ముందుగా ఇన్స్టెంట్ గా మీరు పొందడం కోసం మన ఛానల్ యొక్క Telegram group, WhatsApp channel, Arattai channel లో జాయిన్ అవ్వగలరు. ఆ మూడింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరిగింది. అండ్ అలాగే Tirumala తిరుపతి దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్ గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.